తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. Good news. ఆ వివరాలు అనేది మన వీడియో రూపంలో తెలుస్తుందాం. ఇప్పుడు నేను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పాయింట్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మన కొత్త ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ ఫాలో అవుతున్నారు, రెగ్యులర్గా వీడియోలు వచ్చే ప్రయత్నం అయితే చేస్తానండి. ప్రమాద సెలవు ప్రత్యేకం. ప్రమాదం జరిగినప్పుడు వాడుకునేటువంటి వీలు 120 రోజుల వేతనంతో మంజూరు. మిగిలిన కాలం అవసరమైతే సగం జీతం. మెడికల్ లీవ్ అవసరం లేకుండా సదుపాయం. ఉద్యోగులకు ఉపాధ్యాయులకు ఎంతో ప్రయోజనం. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వం పలు రకాల సేవలు కూడా కల్పించింది. అయితే వాటిని సరైన అవగాహన లేకపోవడంతో పలువురు ఉద్యోగులు వాటిని వినియోగించుకోలేకపోతున్నారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో అర్ధవేతనంతో అనారోగ్యంతో బారిన పడిన వారికి కూడా ఉద్దేశించిన సెలవును వినియోగించుకునే వెసులుబాటు అయితే ఉంది. వీటన్నిటికన్నా ముఖ్యమైనది విధి నిర్వహణలో ప్రమాద బారిన పడితే ప్రత్యేక సెలవులు వాడుకునేటువంటి అవకాశం ప్రభుత్వ ఉద్యోగులకు ఉపాధ్యాయులకు కల్పించింది. దీని వివరాలు ఉద్యోగులు ఉపాధ్యాయులకు సమాచారం అర్థం కావాలనే ఉద్దేశంతో ఉద్యోగ జేఏసీ జగిత్యాల జిల్లా గౌరవ అధ్యక్షుడు హరి అశోక్ కుమార్ అయితే ఇలా వివరించారన్నమాట. ఇక ఇందులో ప్రత్యేక ప్రమాద సెలవులు ఏ రకంగా ఇస్తారు ఏందనేది ఇచ్చారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులు విధి నిర్వహణకు సంబంధించి ఎక్కడికైనా వెళ్ళినా ప్రమాదం బారిన పడినా దీర్ఘకాలం మంచం పడితే 3 నెలల్లోగా ఈ సెలవులు వినియోగించుకుంటే దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ప్రమాదం బారిన పడిన విషయాన్ని సంబంధిత శాఖాధిపతి ముందే తెలియజేయాలి. ఆసక్తి అనగా సెలవులు మంజూరు అయ్యేదాకా మెడికల్ లీవ్ను వినియోగించుకోవాలి. మంజూరైన తర్వాత ఈ సెలవులు వినియోగంలోకి వస్తుంది. గాయపడిన వారిలో గెజిటెడ్ ఉద్యోగులు మెడికల్ బోర్డు నుంచి, నాన్ గెజిటెడ్ ఉద్యోగులు సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయుల ప్రభుత్వ ఆసుపత్రిలో సివిల్ అసిస్టెంట్ సర్జన్ నుంచి ధృవీకరణ పత్రం అయితే పొందాలి. ప్రమాదం జరిగిన తర్వాత ముందు 2 నెలలు ఈ సెలవులు మంజూరు అయితే చేస్తారు. ఆ తర్వాత కూడా ఉద్యోగి విధులను నిర్వహించలేని పరిస్థితిలో ఉంటే కనుక ఏదైతే మళ్ళీ ప్రభుత్వ వైద్యాధికారి ధృవీకరణ పత్రం పొందాలో అప్పుడు పూర్తి స్థాయిలో సెలవులు అయితే మంజూరు చేస్తారన్నమాట. ఉద్యోగికి ప్రత్యేక సెలవులు 120 రోజుల పూర్తి జీతం కూడా చెల్లిస్తారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు ఒక చాలామంది తెలియకపోవచ్చు, అందుకని చెప్పేసి ఎలా ఉంటుంది ఎలాంటి వాడుకోవడం అయితే లేదట. సో మొత్తానికి ఉద్యోగులకు సంబంధించి ఇవన్నీ కూడా ఎంతో ప్రయోజనం అయితే కలిగిస్తాయి. తాజాగా ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తున్నా. అందరూ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.